అక్కడున్న ఏ లింగాన్ని దర్శించినా అక్కడికి వెళ్ళే వరకు చేసిన పాపాలు దగ్ధమైపోతాయి. అది గొప్ప అంశం. ఇవి మరి లెక్కలోకి తీసుకోట అంత దయామయుడు చూడండి. అక్కడికి వెళ్ళేక మాత్రం కాశీలో ఉంటే ప్రతి క్షణం జాగరూకంగా ఉండాలి. ఏమాత్రం చిన్న తప్పు వచ్చినా ఇక్కడ చేసే పాప ఫలం కంటే అక్కడ పాప ఫలం కోటి రెట్లు అనుభవించవలసి వస్తుంది. అంటే ఇక్కడ ఒక అసత్యం అనడేమనుకోండి, దానికి తగ్గ పాపం నరకంలో అనుభవిస్తాం. అక్కడ ఇదే అసత్యం అక్కడ పలికితే మాత్రం కొన్ని కోట్ల రెట్ల భయంకరమైన ఫలం అనుభవించవలసి వస్తుంది. ఇది తెలుసుకోవాలి. అంటే కాశీవాసం అనగానే అంత తేలిక కాదు. కాశీకి వెళ్ళాం, గది తీసుకున్నాం, ముప్పూట్ల తింటున్నాం, తిరుగుతున్నాం అంటే జాగ్రత్త పడాలి. అక్కడికి వెళ్ళడానికి భయం కలగాలి. అసలు భయం అంటే జాగ్రత్త కోసం అయిన భయం, అంత తేలిక కదా. అందుకని మోక్షం అంత తేలిక కాదు. మననే చెప్పారు అహం బ్రహ్మాస్మి అంటే అయిపోయిందంటే అది అనిపించడం కూడా అంత తేలిక కాదు. అందుకే అది చెప్తున్నంతసేపు అవస్థలు పడ్డ వాళ్ళు ఉన్నారు. అమ్మయ్య అది అయిపోయింది అని ఒక పెద్ద ఆయన నిన్న అన్నాడు. చిత్రం ఏంటంటే యువత యువకులు చాలామంది దేశ విదేశాల్లో ఆ చెప్పిన బ్రహ్మ విద్యకి ఎంత సంతోషించి వాళ్ళు నోట్స్ కూడా రాసుకున్నారండి. పెద్దవాళ్ళకి పాపం కొంతమందికి అలా అనిపించింది అంటే వారితో పాటు అజ్ఞానం కూడా పెద్దదైందని మనకు తెలుస్తుంది. అందుకే జ్ఞానం పెద్దవాళ్ళకి వస్తుంది, చిన్నవాళ్ళకి రాదని లేదు. వాళ్ళది ఇంకా నిర్మల హృదయాలు, ప్రపంచ వాసనలు గట్టిగా పేరుకుపోలేదు కనుక వాళ్ళకి రావచ్చు. కనుక మోక్షం తేలికని ఎప్పుడు అనుకోవద్దు. ఇప్పుడు చేస్తున్న మంచి పనుల వల్ల పాపాలు పోతే అదే చాలు. తర్వాత దుష్ట జన్మలు రాకుండా అవయవాలన్నీ సరిగ్గా పనిచేసి బుద్ధి సక్రమంగా పనిచేసి ఉత్తమ జన్మలు వచ్చినా చాలు. మోక్షం అనేది అంత తేలిక కాదు. ఎన్ని కోట్లట్లట్లట్లా జన్మలెత్తితే, ఎన్ని పుణ్యాలు పోగైతే, చిత్తశుద్ధమైతే అప్పుడు మోక్షం గురించి ఆలోచించాలి. అంతేకాని కాశీకి ఉండిపోతే మోక్షం వచ్చేస్తుంది ఇలాంటి పెట్టుకోవద్దండి. పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా పాపనాశనం కలిగిస్తాయి అంతే. భక్తి అనేది చాలా అరుదైన వస్తువు, జ్ఞానం అనేది అరుదైన వస్తువు. భక్తి జ్ఞాన భ్రాంతులు కూడదు. భక్తి ఉందనే భ్రాంతి, జ్ఞానం ఉందనే భ్రాంతి కూడదు. భక్తి జ్ఞానాలు కావాలనుకోవచ్చు, ఇది తెలుసుకో. అందుకే మోక్షం అంత తేలిక కాదన్న మాత్రం తెలుసుకోండి. ఎందుకంటే ఏది పొందితే మరేది పొందక్కర్లేదో అది పొందడం అంత తేలిక కాదు, అది తెలుసుకోవాల్సింది. అది ముఖ్యమైన అంశం. నేను మోక్షం అల్టిమేట్ అవధి. జీవుడు ప్రకృతిలోకి ప్రవేశించాక ఎన్ని కోట్ల శరీరాలు ధరించాడో ఇప్పటికీ ఉచ్చ నీచ ఉపాధులు చాలా పొందాడు. అందుకే శరీర తాదాత్మ్యం కొన్ని కోట్ల జన్మల నుంచి అలవాటు అయిపోయింది. కోట్లు అంటే క్రోర్ కాదు, క్రోర్స్. ఇంకా పద్మార్బుద, కోటి కంటే పెద్ద సంఖ్యలు పద్మ అర్బుద ఇవన్నీ ఉన్నాయి. అన్ని ఉపాధులు తాదాత్మ్యం అలవాటైన వాడికి అంత తేలిక అండి మోక్షం. అందుకే కాశీవాసం కూడా అంత తేలిక కాదు. కాశీ వెళ్తాం, రూమ్ చూసేసుకున్నాం, రిజర్వేషన్ చేసుకున్నాం, ఇన్ని నెలల వరకు ఉంటాం, పర్వాలేదు, స్కీములు వేసుకు వెళ్ళిపోయినా కాశీ క్షేత్రం చూసి రావడం వేరండి. క్షేత్రం చూసి వస్తే కొన్ని పాపాలు పోతాయి, మళ్ళీ ఇక్కడికి వచ్చి కొత్తగా చేస్తూ ఉంటాం, అది వేరే విషయం. కానీ కాశీవాసం గురించి చాలా వివరంగా ఇక్కడ సాక్షాత్ విశ్వనాథుడు పార్వతీదేవికి కాశీలోనే చెప్తున్నాడు. అది గొప్ప విషయం. దాన్ని మళ్ళీ కుమారస్వామికి ఒకప్పుడు మీ అమ్మకి ఇక్కడ చెప్పాను లేని మళ్ళీ చెప్తున్నాడు. అదృష్టవశాత్తు కుమారస్వామి దాచుకోకుండా జైగీష వ్యాధుడికి చెప్పేశాడు. అదృష్టవశాత్తు మనకు దొరికింది ఆ విషయం.